దేవునికి దాసులంగా ఉండాలి. ఈనాడు దేనికి దాసులుగా ఉన్నాం? సెల్ ఫోన్గా, ఇంటర్నెట్గా, పోర్నోగ్రఫీగా, అశ్లీల దృశ్యాలకా, వ్యసనానికా, ఒక సినిమాకా, లేకుంటే సీరియల్కా? దేని దాసత్వంలో నువ్వు పట్టబడ్డావు? నువ్వు అక్కడి నుండి విడిపింపబడాలని, నిన్ను స్వతంత్రుడుగా స్వతంత్రాలుగా చేయాలని, పాపము నుండి విడిపించాలని శాపగ్రాహి అయిపోయినాడు. ఏ పాపమరుగని ఆ దేవుడు పాపము నుండి నిన్ను విడిపించడానికి పాపుల చేతికి అప్పగించబడ్డాడు. నీ కొరకే రక్తము కార్చినాడు. తిరిగి నువ్వు పాపానికి దాసుడు అయిపోతావా? దాసుడు కావద్దు. ఒకరోజు దేవుడు నిన్ను రమ్మంటున్నాడు బయటికి. ఆ పాపపు దాసత్వము నుండి నువ్వు బయటికి రా అని నీ దగ్గరకు వచ్చి చేయిస్తున్నాడు. ఎందుకు రావు? ఆ ప్రాంతంలో ఒక బావి ఉంది. బావిలో రెండు పిల్లులు కొట్లాడుతూ కొట్లాడుతూ బావిలో పడ్డాయి. రెండు కేకలు పెడుతున్నాయి. అటుగా ఒక వ్యవసాయదారు పోతున్నాడు, వ్యవసాయం చేసే రైతు పోతున్నాడు. రైతు పోయి కేకలు విని కిందికి దిగినాడు. కిందికి దిగి చేయి ఇచ్చినాడు. చేయిస్తే ఒక పిల్లి చేయి అందుకొని వచ్చింది. పైకి వచ్చినాడు. పైకి ఆ పిల్లిని తీసుకుని వచ్చి మంచిగా తువాలతో తుడిచి మంచిగా అది నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. ఇంకొక పిల్లి ఉంది కదా, మళ్ళీ దిగినాడు. మళ్ళీ దిగి మళ్ళీ చేయించినాడు. రా పిల్లి అంటే నేను రాను అనింది. అది ఏం పిల్లి తల్లి, నువ్వు ఇక్కడ ఉండొద్దమ్మా, రా చూడు నీ స్నేహితురాలు వెళ్ళిపోయింది కదా, నువ్వు ఉండొద్దు పిల్లి ఇక్కడ, రా తల్లి అంటే నేను రాను, బయట ఎండ ఉంది, ఇక్కడ చల్లగా ఉంది అంటే నువ్వు నీళ్ళల్లో ఉండకూడదు, నువ్వు బయట ఉండాల పిల్లి, నీళ్ళల్లో ఉంటే నీ ప్రాణానికి అపాయం, రా బయటికి అంటే నేను రాను అనింది. చివరిగా అడుగుతున్న పిల్లి తల్లి రా అంటే నేను రాను పో అనింది. సరే నీ ఇష్టమని వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ నీళ్లకు ఆ చలికి వణుకుతూ కేకలు పెడుతుంది, కేకలు పెడుతుంది. ఎవరు వినేవాడు లేడు. ఒకప్పుడు కేక విని దాని పరిస్థితిని చూసి చెయ్యి ఇచ్చినాడు రా అని, అప్పుడు చేయి అందుకోవాలి. అప్పుడు వచ్చింటే ముందు వెళ్ళిన పిల్లి మాదిరి బ్రతికి ఉండేది. అరిచి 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 నీళ్ళలో సింక్ అయిపోయి చచ్చిపోయింది. బహుశా ఒక అవకాశం ఇస్తున్నాడు దేవుడా. నువ్వు ఉండకూడదు అక్కడ, పిల్లి నీళ్ళల్లో ఉండకూడదు, నువ్వు పాపంలో ఉండకూడదు. నీ కొరకే నువ్వు పడి ఉన్న పాపంలో పడి ఉన్న నీ దగ్గరికి చేయిస్తున్నాడు. అందుకుంటావా? అందుకుంటావా? బ్రతుకుతావు, వర్ధిల్లుతావు. లేకపోతే అర్ధాంతరంగా నీవు నీ జీవితాన్ని ముగించవలసింది. నిత్య అగ్నిగుండం ఉంది, పాతాళం భరించలేవు.